Welcome to Oneindia Telugu. ఈసారి భారీ వర్షాల కారణంగా అయితే కృష్ణమ్మ నది ఉగ్రరూపం దాల్స్తుంది. దాదాపు పదిహేను రోజుల నుంచి అయితే అటు జూరాల నుంచి కానీ Srisailam నుంచి కానీ ఇప్పుడు Nagarjuna Sagar కూడా డ్యామ్ ఎత్తివేసి కూడా నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా గత ఏడు సంవత్సరాలు అయితే కృష్ణానది ఈ పాటిగా వరద రావడం అయితే ఇది రెండోసారి అయితే అధికారులు వెల్లడిస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నా కూడా జూరాల నుంచి అయితే గత ఇరవై ఐదు రోజుల నుంచి అయితే వరద వృద్ధి కొనసాగుతుంది. సో జూరాల అయితే ప్రజెంట్ డే చూసుకుంటే మాత్రం ఇప్పుడు కూడా ముప్పై రెండు గేట్లు ఎత్తి కూడా అధికారులు అయితే కృష్ణానది నీటిని అయితే విడుదల చేస్తున్నారు. ఆ క్రమంలోనే కృష్ణానది Srisailam ప్రాజెక్టు దగ్గర కూడా వరద వృద్ధి అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ గత ఏడు అంటే పోయిన సోమవారం మూడు గేట్లు తెరిచిన అధికారులు అయితే ఇప్పుడు మళ్ళీ సోమవారం దాటి కూడా మళ్ళీ బుధవారంకి వచ్చేసరికి కూడా దాదాపు పది గేట్లు అయితే అయితే అధికారులు అయితే నీటిని విడుదల చేస్తున్నారు. సో ఈ వాటర్ మొత్తం నాగార్జున సాగర్కి వెళ్ళి కూడా ఇప్పుడు దాదాపు రెండు రోజుల క్రితం కూడా Nagarjuna Sagar సంబంధించిన డ్యామ్లు ఎత్తివేశారు అధికారులు. సో అక్కడ కూడా మొదటగా మూడు గేట్లు, తర్వాత ఏడు గేట్లు, తర్వాత పదిహేను, తర్వాత ఇప్పుడు ఇరవై రెండు గేట్లు ఎత్తి కూడా అధికారులు అయితే నీటిని విడుదల చేస్తున్నారు. సో ఇక్కడ కృష్ణానది Srisailam అందాలను చూడడానికి అలాగే Nagarjuna Sagar సంబంధించిన అందాలను చూడడానికి అయితే పర్యాటకులు భారీ ఎత్తున వెళ్తున్నారు. సో అక్కడ ఘాట్ రోడ్లో ఉన్న ప్రమాదాలు కూడా వస్తున్నాయి. సో దానిపైన యాత్రికులు అయితే జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు jurala నుంచి అయితే దాదాపు మూడు లక్షల క్యూసెక్లు, అలాగే Srisailam నుంచి అయితే నాలుగు లక్షల క్యూసెక్లు, అలాగే Nagarjuna Sagar నుంచి అయితే రెండు లక్షల క్యూసెక్లు అయితే నీటిని అయితే వదులుతున్నారు. సో ఇప్పుడు Nagarjuna Sagar నుంచి అయితే నెక్స్ట్ దాదాపు విజయవాడ సమీపంలో వాటర్ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా వరద ఉధృతి కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ కృష్ణానది గత ఏడు సంవత్సరాలు అయితే ఇదే ఉగ్రరూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Srisailam డ్యామ్ ప్రాజెక్ట్ సంబంధించి అయితే దాదాపు తొమ్మిది రోజుల పాటు పది గేట్లు ఎత్తి అయితే అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. సో ఇదైతే హర్షించదగ్గమని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే మాత్రము ఇటు ఏపీకి సంబంధించిన ప్రజలు కానీ అటు తెలంగాణకు సంబంధించిన ప్రజలు కానీ అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకు గత రెండు సంవత్సరం నుంచి వర్షాకాలం నేపథ్యంలో పంటలు తీవ్రంగా ఎండిపోయిన నేపథ్యంలో కూడా ఇప్పుడు ఈ సంవత్సరం గట్టిగా వర్షాలు పడడంతో అటు Nagarjuna Sagar నిండుకుండలా ఇటు Srisailam ప్రాజెక్టు నిండుకుండలా ఉండడంతో రానున్న రోజుల్లో తమ పంటలకైతే ఎటువంటి డోకా లేదు అంటూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.